వాళ్ళ సామాజిక చైతన్యం వస్తుంది. తద్వారా రాజ్యాధికారం వైపు నడువు నడవడానికి అన్ని రకాలుగా సంసిద్ధులవుతారన్న ఉద్దేశంతో ఐదు దశాబ్దాల నిరంతర బీసీ ఉద్యమ పోరాటంలో ముందుకెళ్తూ ఈరోజు మనందరినీ దాదాపుగా ఈరోజు బీసీ జేఏసీ ఏర్పడిన తర్వాత నూట ముప్పై పైగా కుల సంఘాలు బీసీ జేఏసీ are Krishnanna అడుగుజాడల్లో నడవడానికి ముందుకొచ్చినాయి. అలాగే దాదాపుగా ముప్పై నుంచి నలభై పైగా ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, మీరు ఇప్పుడు చూస్తే Osmania University joint action J A C విద్యార్థులందరూ కూడా బీసీ జేఏసీ are Krishnanna గారితో నడవడానికి ముందుకు వచ్చారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వేలాది ఉద్యమ సంఘాలు, ప్రజా సంఘాలు బీసీ జేఏసీ are Krishnanna గారి అడుగుజాడల్లో నడవడానికి, ఆయన ఆయన ఆదేశానుసారం ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సందర్భంగా అందరూ కూడా కలిసి వస్తున్న సభ తరుణం ఇది. మరి ఇలాంటి సందర్భంలో వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేయాలని చెప్పేసి ఆర్ కృష్ణన్న గారిని కోరుతూ వారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం.